దృష్టికి ఈ విషయం తీసుకురావడం జరిగింది. నందన్ సార్ గారు ప్రత్యేక చొరవ తీసుకొని అందరూ ప్రజాప్రతినిధులతో, గౌరవ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారితో, రూరల్ శాసనసభ్యులు పెద్దలు శ్రీధర్ రెడ్డి గారితో, నెల్లూరు పార్లమెంట్ సభ్యులు పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారి దృష్టికి కూడా ఈ విషయం తీసుకెళ్ళడం జరిగింది. అయితే పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న దృష్ట్యా పెద్దలు పార్లమెంట్ సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు వారి శ్రీమతి కోవూరు శాసనసభ్యురాలు శ్రీమతి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారి చేతుల మీదుగా ఈరోజు సోదరుడు రఘు గారికి 3 లక్షల రూపాయల ఆర్థిక సహాయాన్ని అందజేయడం జరిగింది. ఒక తమ కుటుంబంలో ఒక సభ్యుడిలాగా భావించి ఏదైతే మేమందరం మా కార్పొరేషన్ ఉద్యోగికి వారి శ్రీమతి బాగుండాలా, పూర్తి ఆయురారోగ్యాలతో తిరిగి సాధారణ జనజీవన స్రవంతిలోకి రావాలని ఆలోచన చేసి అటు జిఎస్డబ్ల్యూఎస్ జేఏసీ కావచ్చు, కమిషనర్ గారు కావచ్చు, మేమందరం మా శక్తి మేరకు మేము చేయగలిగినంత వరకు చేస్తున్నాం. ఈ సందర్భంలో రఘు వారి కుటుంబానికి అన్ని రకాల సహాయం చేస్తున్న పెద్దలందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈరోజు ఒక మంచి కార్యక్రమం మేము అడిగిన వెంటనే చేసిన పెద్దలు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటాం.
నేను ఒకరు అయిపోయిందా? బాగా వచ్చిందా?